Maddipadu మండలం మద్దిపాడు గ్రామంలో మండల జనసేన నాయకులు ఈ ఎన్నికల్లో కూటమి గెలిస్తే మద్దిపాడు నుండి సింగరకొండలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానం వరకు పాదయాత్ర చేస్తామని అనుకున్నారు. ఈరోజు మద్దిపాడు మండలం జనసేన పార్టీ కార్యాలయం వద్ద నుండి పాదయాత్రను జెండా ఊపి ప్రారంభించిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు మన్నా బాలసుబ్రహ్మణ్యం, మండవ జయంత్ బాబు, గ్రామ మాజీ సర్పంచ్ ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు కాట్రగడ్డ రఘు, ఆర్ఎం వెంకటేశ్వర్లు, దమ్ము సురేష్, ఎంపీటీసీ దుర్గా భవానీ, దేవభత్తిన ప్రసాద్, నువ్వల శివకృష్ణ, తిరుమల శెట్టి చిరంజీవి, మండవ గోపి, అంగలకుర్తి నరసింహారావు, ఏడుగొళ్ల సత్యం, శివశంకర్ వరప్రసాద్, రావి విజయ్, దరిమడుగు నాగరాజు, కోటా సుధాకర్ మరియు మండల టీడీపీ జనసేన నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గగనంలో వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. ఆలోచిస్తూ ఉంటే గత పరిపాలనలో ఎన్నో అరాచకాలు జరిగాయి. ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి వర్గము, ప్రతి వాళ్ళు మాకేదో అన్యాయం జరుగుతుంది ఇంకొకసారి గవర్నమెంట్ వస్తే అనే ఉద్దేశంతో తెలుగుదేశం కూటమికి 164 స్థానాలు ఇచ్చారు. ఇది ప్రజాస్వామ్యంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ప్రజలు గొప్పవాళ్ళు, ఏదైనా చేయగలరు. 151 ఇవ్వగలరు, 21 ఇవ్వగలరు, 164 ఇవ్వగలరు, 11 ఇవ్వగలరు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ప్రజల్ని మనసులో పెట్టుకొని ప్రజా పరిపాలన చేయాలనేది మన ఉద్దేశం. ఈరోజు ఆ అరాచక గవర్నమెంట్ పోవాలని మా బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన కూటమి వస్తే సింగరాయకొండలో మన ఆంజనేయ స్వామి గారి ఇంటికి దర్శిస్తానని, ఆ రోజు పాదయాత్ర చేస్తానని ఆ రోజు మొక్కుకున్నారు. ఈరోజు మేమంతా అనుకున్న దానికన్నా ఎక్కువ విజయం సాధించినందువల్ల ఈరోజు ఆ మొక్కును తీర్చుకున్నందుకు మన పాల్సీ మన గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ విజయము తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అందరూ కలిసి పనిచేసినందుకు ఇక్కడ ఇంత గొప్పగా ఈ విజయం సాధించదని మనం అందరం గుర్తుపెట్టుకుని రాబోయే కాలంలో అందరం కలిసి ముందుకెళ్ళి ప్రజలకి మనం ఉపయోగపడాలని, ప్రజలకి సేవ చేయాలని నేను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.